హలో, ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై అండి. క్యారెట్ ఫ్రై కొంచెం కర్రీ టైప్, కర్రీ అంటే కర్రీ కాదు, ఫ్రై అంటే ఫ్రై ఫ్రై కాదు, బట్ చాలా సింపుల్గా టేస్టీగా కొంచెం ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే నేను త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మంచిగా ఫ్రై అయ్యేలాగా. సో ఆయిల్ హీట్ అవ్వగానే కరివేపాకు వేసాను. చూడండి ఎలా మంచిగా ఫ్రై అవుతున్నాయో అవి. కరివేపాకు మంచిగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, టమాటో రెండు ఒకేసారి వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చేసే రెసిపీలో టమాటో వన్నే యాడ్ చేశాను, చిన్నది. టమాటో స్కిప్ చేసినా పర్లేదు, కొంచెం టమాటో వేసుకుంటే ఇది స్వీట్, అది పులుపు, మంచి టేస్ట్ అయితే వస్తుంది. కొద్దిగా సాల్ట్ పసుపులో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ క్యారెట్ని. చూడండి ఇప్పుడు పెన్నంలో ఫుల్గా ఉన్నాయి, లాస్ట్ ఫ్రై అయ్యేలోపు చాలా తక్కువ అవుతుంది. సో ఇంకా నేను ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయను, ఆ ఫస్ట్లో వేసిన ఆయిల్తోనే ఈ కర్రీ అయితే చేయబోతున్నాను. చూడండి మధ్య మధ్యలో ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేసుకొని క్యారెట్ చేదు అయిపోతాయి అన్నమాట మాడిపోతే. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి సగం క్వాంటిటీ అయితే తగ్గింది. చూడండి ఇప్పుడు ఇంకా కాస్త క్వాంటిటీ తగ్గిపోయింది. ఇలా అయితే చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే ఇంకా చాలు. ఎల్లిపాయ కారం, వెల్లుల్లి, ఉప్పు, కారం మిక్సీ పట్టిన పౌడర్ అయితే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలానే కలిపేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి కారం పొడి వేస్తే మనకు మంచి ఘాట్ అయితే వస్తుంది. సో అప్పుడైతే ఇంకా ఒక టూ మినిట్స్ అట్లా వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తే చాలా సింపుల్గా మన క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి చపాతీలోకి చాలా బెస్ట్ కాంబినేషన్. మేమైతే ఇది చపాతీలోకి చేసుకొని మరీ తిన్నాము, చాలా బాగా వచ్చింది. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే నా కొన్ని వీడియోస్ మీకు కూడా వస్తాయి, నేను పెట్టే వీడియోస్. చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా సింపుల్గా ఇలా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. Thank you for watching. Bye bye friends.